ముక్కుపుడక అనేది అందరికీ తెలుసు. ఆ ముక్కుపుడక ఏమిటి, దాని చరిత్ర, ఎందుకు పెట్టుకోవాలి, ఇలాంటివన్నీ మనకి డౌట్లు కదా. వాటన్నిటిని చక్కగా మనం క్లియర్ చేసుకుందాం. ఆడవారు ముక్కుపుడక ఎందుకు ధరించాలి? మంగళసూత్రంలా ముక్కెర కూడా. ఆడవారు ముక్కుపుడక ధరించటం అనాదిగా వస్తున్న ఆచారం. అయితే ఆడవారు ముక్కుపుడక ధరించటం ద్వారా కలిగేటటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మీకు తెలుసా? అయితే ఈ స్టోరీ చదవండి. సాంప్రదాయం ప్రకారం వివాహ సమయానికి అమ్మాయిలకు ముక్కుపుడక తప్పనిసరి అనేది మన ఆచారం. ఇప్పటికీ కొన్ని కుటుంబాల్లో ఈ విధానాన్ని ఆచరిస్తున్నారు. 7-11 సంవత్సరాలకు ముక్కు కుట్టిస్తారు. కానీ చిన్న వయసులో కుట్టించటం వల్ల ఆరోగ్యపరంగా చాలా మంచిదట. ముక్కుకి కుడివైపున సూర్యనాడి ఉంటుంది. కుడివైపు ముక్కుకు మండలాకారమైన ఓ కరాయి ధరించాలని శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. ఈ మండలాకారమైనటువంటి ఒక్క రాయిని ధరించాలి తప్పకుండా. అలాగే ఎడమ వైపున చంద్రనాడి ఉంటుంది. అందువల్ల ముక్కుకు ఎడమ వైపున అర్ధచంద్రాకారంలోని ముక్కు పుడక ధరించాలని పండితులు చెప్తున్నారు. మరోవైపు ముక్కు ఎడమ వైపున ముక్కు పుడక ధరించటం ద్వారా ఆడవారికి గర్భకోశ వ్యాధులు తగ్గుతాయట. పురిటి నొప్పులు ఎక్కువ కలగకుండా సుఖప్రసవం అవడానికి సహకరిస్తుందట. కన్ను, చెవికి సంబంధించిన నరాలు ఆరోగ్యంగా ఉంటాయట. చెవికి సంబంధించిన వ్యాధులు అనగా చెవిపోటు, చెవుడు వంటివి కూడా కలగకుండా ముక్కు పుడక సహాయపడుతుంది. అంతేకాదు, దీన్ని ధరించటం వల్ల శ్వాస సంబంధమైన వ్యాధులు దరిచేరవు, ప్రత్యుత్పత్తి మెరుగుపడుతుందని వైద్యులు చెప్తున్నారు. ఇంకా అందం కోసం ముక్కు పుడకను ధరించటం మహిళలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ భామా కలాపం ఉంది కదా, ఆ భామా కలాపంలో ఒకసారి సత్యభామ చెలికత్తెను శ్రీకృష్ణుని వద్దకు రాయబారం కోసం వెళ్ళమంటుంది. ఎన్ని లంచాలు ఇస్తానన్నా, ఎన్ని నగలు ఇస్తానన్నా వెళ్ళనంటుంది. విసిగిన సత్య చివరకు అసలు నీకేం కావాలో చెప్పవే అని అడిగితే సత్యభామ ముక్కున ఉన్న ముక్కెర కావాలి అంటుంది. అది ఇవ్వగానే లంకె బిందెలు దొరికినంత సంతోషంతో కృష్ణుని వద్దకు వెళ్ళి రాయబారం నడుపుతుంది.
దేవతలందరికీ ముక్కెర తప్పకుండా ఉంటుంది. బెజవాడ కృష్ణానది పొంగి కనకదుర్గమ్మ ముక్కెరను తాకితే భూమి మీద ఎవ్వరూ మిగలరు అని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో చెప్పారు. ఈ ముక్కు పుడకని కనుక కనకదుర్గమ్మ ముక్కు పుడకని ఈ కృష్ణానది పొంగి గనక దాన్ని తాకితే ఈ ప్రపంచకంలో ఇంకెవ్వరూ భూమి మీద మిగలరు అని మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో చెప్పారు. అలంకారంగా స్థిరపడిన ముక్కెరను మేనమామ లేదా కాబోయే భర్త మాత్రమే బహుకరించటం అనేది ప్రాచీన కాలం నుండి వస్తున్న సాంప్రదాయం. బయట వాళ్ళు ఎవరైనా ఇవ్వచూపితే అది చాలా తప్పు. తాళిబొట్టు మాదిరిగానే వివాహ సమయంలో ధరించిన ముక్కు పుడకను జీవితాంతం తీయరు కొందరు. అది ఉన్నంతకాలం భర్త క్షేమంగా ఉంటాడు అన్నది వారి నమ్మకం. అందుకే దీన్ని సౌభాగ్యానికి సంకేతంగా చెప్తారు. సర్వం కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.